హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వటం ద్వారా నా ఛానల్ గ్రోత్ అవుతుంది. ఎనీవే, నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి thank you, thank you so much. పేరు పేరున ధన్యవాదాలు. మీ ఆదరాభిమానాలు ఎప్పుడు ఎల్లవేళలా నా పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? ఎప్పుడు ఆ వారాహి అమ్మ దీవెనలు మీ పైన, మీ కుటుంబం పైన ఎప్పుడు ఎల్లవేళలా ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను. కంటెంట్ ఏంటి అంటే, మీ జీవితంలో మీ మనసులో ఎవరైనా పర్సన్ ఉండుంటే, ఓకే, ఆ పర్సన్ తన ఆలోచనలు కానీ తన మనసులో ఉన్న ఫీలింగ్స్ కానీ మీకు చెప్పకుండా మీకు చెప్పకుండా దాచుకొని చెప్పాలని ఉన్నా చెప్పలేకపోయినా భావాలు ఏమైనా ఉన్నాయా, మీరు నా ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారా? ఓకేనా? చూద్దాం. ఓకే, మీ మనసులో ఉన్న పర్సన్ తన మనసులోని మాటలు, తన భావాలు మీతో చెప్పాలనున్నా చెప్పలేక ఉంటే నా ద్వారా మీతో చెప్తున్నారు. ఓకేనా? Get ready. Spirit and guidance ancestor చెప్పండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ తన మనసులోని మాటలు నా ద్వారా చెప్పిస్తున్నందుకు thank you, thank you so much. Video చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది ప్రజెంట్గా ఇప్పుడు చెప్పండి యూనివర్స్. ఓకే, మీరు డీల్ చేస్తున్న రిలేషన్ క్యాస్టు, కలరు, రిలీజన్ చాలా తేడా ఉన్నాయి. సొసైటీ విరుద్ధం, చెప్పుకోలేనివి, ఒకరితో షేర్ చేసుకోలేనిది. అలాంటి సిచ్యువేషన్లో మీరున్న, మీ పర్సన్ ఉన్నా అది కంప్లీట్గా ఎండ్ అయిపోయింది. మీ ఇద్దరి మధ్య no communication, less contact, minimum contact. కొంతమందికి అయితే అసలు కాంటాక్టే లేదు. మీ పర్సన్ ఏం చేస్తున్నాడో కూడా తెలియదు, ఎలా ఉన్నారో తెలియదు, మీ విషయంలో ముందుకు వెళ్తామో వెళ్ళమో కూడా తెలియని అయోమయ స్థితిలో ఉన్నారు, అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు. ఓకేనా? కంప్లీట్గా ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారు. ఓకే, మీ ఫీలింగ్స్ మీ పర్సన్ మధ్య మీ మధ్య ఎలాంటివి ఏమీ లేవని చెప్పేసానని అనుకుంటున్నారు. మరి మరి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు? ఒకసారి వాళ్ళ ఎనర్జీస్ కూడా చూద్దాం. Spirit and guidance ancestors, video చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ మరి వీళ్ళు కంప్లీట్గా ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారు. గ్రోత్ లేదు, ఏం లేదు, ఆగిపోయింది, నో కమ్యూనికేషన్, ఏమీ లేదని చెప్పేసి అని వీడియో చూస్తున్న వాళ్ళు అనుకుంటున్నారు. మరి మా వాళ్ళ పర్సన్ ఏమనుకుంటున్నారు వీళ్ళ గురించి?
సారీ, ఆ పర్సన్ చాలా మొండిగా ఉన్నారు. తన ఫీలింగ్స్ బయట చెప్పకుండా, ఇప్పుడు మనం తీసేవి కూడా వాళ్ళ ఫీలింగ్సే కదా, వాళ్ళ ఆలోచనలు వాళ్ళ భావాలు కాబట్టి. సో వాళ్ళు ఏది చెప్పకుండా, వాళ్ళ లోపల ఎంత ప్రేమ ఎన్ని ఫీలింగ్స్ ఉన్నా కూడా పైకి చెప్పకుండా ఫిజికల్గా అవేక్నింగ్ అవుతున్నారు. హెర్మెట్ మోడ్లో ఉన్నారు, మౌనాన్ని పాటిస్తున్నారు. ఏ స్టెప్ తీసుకోవాలన్నా ఏం మాట్లాడాలన్నా ఆచితూచి అడిగేస్తున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు, యూనివర్స్తో అవేక్నింగ్ అవుతున్నారు. మీ పర్సన్ అయితే హోప్ పెట్టుకొని ఉన్నారు, బట్ మీరైతే హోప్ లేకుండా ఉన్నారు. ఓకే, ఇది ఏం చెప్పాలనుకుంటున్నాడు వీడియో చూస్తున్న వ్యూవర్స్ యొక్క పర్సన్ ఏం చెప్పాలనుకుంటున్నారు? తన భావాలు, తన ఆలోచనలు, తన ఫీలింగ్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి యూనివర్స్. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. ఏం చెప్పాలనుకుంటున్నారు? The chariot. ఇంతకుముందే చెప్పా, ద మెజిషియన్తో మిమ్మల్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. ప్రతి క్షణం తన జీవితంలో మీరు ఉన్నట్టు తన తన ఊహల్లో బ్రతికేస్తున్నారు. మీ ఇద్దరి మధ్య కలరు, క్యాస్ట్, రిలీజన్, వాటెవర్ ఏదైనా చాలా తేడా ఉంది. గ్రో చేయాలనున్నా గ్రో చేయలేని పరిస్థితి, ముందుకెళ్ళాలన్నా ముందుకు వెళ్ళలేని పరిస్థితి. బాటమ్ డెక్ కూడా హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్ వచ్చేసేసింది. పదే పదే మీ పర్సన్కి మీ పేరు గుర్తుకు రావటం, ఏంజల్స్ నెంబర్స్ గుర్తుకు రావటం, ఏం చేస్తున్నా కూడా డ్రీమ్స్లో మీ పర్సన్కి మీరు రావటం, ఈ మధ్యకాలంలో మీకు కూడా మీ పర్సన్ డ్రీమ్స్లో రావటము, మీ ఇద్దరి మధ్య జరిగిన గతం తాలూకు అన్ని నెమరు వేసుకుంటూ ఉండటము, చాలా తేడా ఉంది. ఎలా ముందుకెళ్తామా వెళ్ళమా, తిను నా జీవితంలోకి వచ్చిన తర్వాత చాలా ప్రశాంతత ఉంది. కానీ నేను తనతో లీడ్ చేయాలనున్నా నేను లీడ్ చేయలేని పరిస్థితి, తనతో ఓపెన్ అప్ అవ్వాలన్నా ఓపెన్ అప్ అవ్వలేని పరిస్థితి. ఎందుకంటే because colour, caste, religion చాలా మా ఇద్దరికి తేడాలు ఉన్నాయి. వయసు తేడా ఉంది, ఒకరికి మ్యారేజ్ అయింది, ఒకరికి మ్యారేజ్ అవ్వలేదు, ఇద్దరికి మ్యారేజ్ అయింది. ఇలా సొసైటీకి చెప్పుకోలేని రిలేషన్లో కూడా మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి ఏం చేయలేని పరిస్థితి, ఒక స్టెప్ తీసుకోలేని పరిస్థితి, మీతో షేర్ చేసుకోలేని పరిస్థితి మీ పర్సన్వి. ఓకేనా? అది శ్రీమాత్రే నమః. స్పిరిట్ అండ్ గైడెన్స్ ancestor చెప్పండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ వీళ్ళ గురించి, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ గురించి ఏమనుకుంటున్నారు ఏమనుకుంటున్నారు చెప్పండి universe. Sairam Sai Shyam Sai Bhagavan. Last one more card please. Okay, స్టార్టింగ్లోనే మనకు చారియట్ ఇక్కడ కూడా వచ్చేసేసింది, డబుల్ కన్ఫర్మేషన్ అండి. మోస్ట్లీ మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ చేస్తున్నారు ఒక సినారియో, మీకన్నా చిన్న పర్సన్తో డీల్ చేస్తున్నారు ఒక సినారియో. ఏజ్ అనేది కూడా నాకు తెలిసి మీ ఇద్దరి మధ్య ఫైవ్ సిక్స్ ఇయర్స్ వరకు, టెన్ ఇయర్స్ వరకు కూడా చిన్న వాళ్ళతో డీల్ చేస్తున్నారు. డీల్ చేసే ముందు ఆలోచించుకోండి. ఇగో చూడండి, చెప్తూనే ఉన్నానా, చాలా మీకన్నా చిన్న పర్సన్, టెన్ ఇయర్స్ కూడా తేడా ఉంది వీడియో చూస్తున్న వాళ్ళకి. మీకు డార్క్నెస్లో ఉన్నారు, లిటరల్లీ ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. ఇద్దరి మధ్య కలరు, క్యాస్ట్, రిలీజన్ చాలా తేడా ఉంది. డెత్ అయిపోయింది అనుకుంటున్నారు, మీరు అనుకుంటున్నారు, మీ పర్సన్ అనుకుంటున్నారు. సో కానీ మీ పర్సన్ మాత్రం చాలా అవేక్నింగ్ అవుతున్నారు. మీతో కానీ, మీ మాట్లాడే విధానం కానీ, మీ బాడీ లాంగ్వేజ్ కానీ, మీ పర్సన్ మీరు చూసుకున్న కేరింగ్, మీరు మీ పర్సన్తో మాట్లాడిన మాటలు, వాళ్ళకు చూపించిన ప్రేమ, వాళ్ళ లైఫ్లో ఎవరికి ఎవ్వరూ వాళ్ళకు అలా చూపించలేదు. ఓకేనా? మీకు మీ హెయిర్ అంటే ఇష్టం, మీ బాడీ లాంగ్వేజ్ అంటే ఇష్టం, మీరు మాట్లాడే విధానం ఇష్టం, మీ నెయిల్స్ ఇష్టం. ఓకేనా? ఆల్రెడీ మీ కళ్ళు ఇష్టం, అది చెప్పుండాలి మీ పర్సన్ మీతో. ఓకే, ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలని ఉన్నా, ఇద్దరి మధ్య రిలేషన్ అనేది స్టేబుల్గా ముందుకు తీసుకెళ్లాలని ఉంది, కానీ చెప్పలేని పరిస్థితి. ఎందుకు అని అంటే ఆ పర్సన్ మీతో కమ్యూనికేషన్ చేసిన, ఆ పర్సన్ మీతో డీల్ చేసిన, మీరు లైఫ్ లాంగ్ కమిట్మెంట్ అడుగుతారని భయపడుతున్నారు ఈ పర్సన్. ఓకేనా? కమిట్మెంట్ లైఫ్ లాంగ్ అడుగుతారని చెప్పేసి అని ఈ పర్సన్ భయపడుతున్నారు. లిటరలీ మీకైనా సరే మీ పర్సన్కైనా హెల్త్ సరిగ్గా లేదు. లిటరలీ ఆ పర్సన్ ఏం ఏంటి అని అంటే తన సోల్తో మీ సోల్ని కనెక్ట్ అయ్యి టెలిపతి కనెక్షన్ మీది. ఓకేనా? ఒకరి కోసం ఒకరు, ఒక ఒకరిని ఒకరు విడిచి ఒకరు ఉండలేరు ఒక సినారియో. అంత జెన్యున్గా సోల్మేట్ అనుకుంటున్నారు ఒక మీ పర్సన్. ఓకే, త్రీ ఆఫ్ స్వార్డ్స్తో విపరీతమైన హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు కొంతమంది. ఒక సినారియో మటుకు మీరు మ్యారీ మీ మీ ఇద్దరు ఒకరినొకరు మ్యారేజ్ చేసుకున్నా కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ఇద్దరు ఈగో ఈగో వల్ల, ఇద్దరు అహంభావం వల్ల ఒకరి నుంచి ఒకరు దూరంగా ఉన్నారు. కమ్యూనికేషన్ కంప్లీట్గా బంద్ అయిపోయింది, ఇద్దరికి నో కమ్యూనికేషన్. ఓకేనా? హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు, హీల్ అవ్వాలని చూస్తున్నారు మీ పర్సన్. ఓకే, మీ నుంచి దూరంగా ఉన్నందుకు చాలా ఏడుస్తున్నారు ఈ పర్సన్. ఓకేనా? ఈ పర్సన్ చాలా ఏడుస్తున్నారు. ఈ మధ్య కాలంలో ఈ పర్సన్కి పదే పదే మీరు గుర్తుకు రావటం, ఓకేనా? ఎక్కడ చూస్తున్నా మీ మీ నేమ్స్ కనపడుతున్నాయి ఈ పర్సన్కి. మీరు మాట్లాడుతుంటే మీరు మాట్లాడే విధానం మీ పర్సన్కి చాలా ఇష్టం, మీ కేరింగ్ ఇష్టం. ఓకే, ఈ పర్సన్ మళ్ళీ లైఫ్లో రావాలని పదే పదే అనుకుంటున్నా కూడా బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. మీతో కమిట్మెంట్ ఇస్తే మీరు లైఫ్ లాంగ్ అడుగుతారన్న భయంతోనే ఈ పర్సన్ బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. లిటరల్లీ ఈ పర్సన్కి హెల్త్ సరిగ్గా లేదు. ఈ మధ్య కాలంలో మీరు మీ హెల్త్ పైన, మీ బాడీ పైన, మీ హెయిర్ పైన, మీ స్కిన్ పైన కేరింగ్ ఎక్కువ తీసుకున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని దూరం నుంచి అబ్జర్వ్ చేస్తున్నారు. ఈ పర్సన్ మీరు చాలా చేంజెస్ వచ్చేసాయి, మీరు వేరే వాళ్ళతో కమ్యూనికేషన్ ఏమైనా చేస్తున్నారని కూడా లిటరల్లీ ఈ పర్సన్ భయపడుతున్నారు, బాధపడుతున్నారు. ఏదో తెలియని మీ మీద ఒక అబ్జర్వేషన్ అయితే చేస్తున్నారండి ఈ పర్సన్. ఎస్, ఈ పర్సన్ మీ మీద అబ్జర్వేషన్ చేస్తున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని ఒక పక్క ఉంది. ఆల్రెడీ మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ చేస్తుంటే కూడా ఈ పర్సన్ వచ్చేసేసి తన ఫ్యామిలీతో వాళ్ళు హ్యాపీగా లేరు. మీతోనే మీతో ఉన్నట్టుగా, మీతో మాట్లాడుతున్నట్టుగా, మీరు తన జీవితంలో ఉన్నట్టుగానే ఊహించేసేసుకొని బ్రతికేస్తున్నారు ఈ పర్సన్ వచ్చేసేసి. ఓకేనా? ఈ పర్సన్ రాశులు వచ్చేసి మేషం, సింహం, ధనురాశి, మిథునం, తుల, కుంభ రాశి, వృషభం, కన్యా, మకర రాశులు. చాలా చిన్న పర్సన్తో కూడా డీల్ చేస్తున్నారండి. పది సంవత్సరాలు తేడా ఉంటుందా? ఇంత దరిద్రం ఎక్కడన్నా ఉంటుందా అండి? శ్రీమాత్రే నమః. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి, ఇంకేమనుకుంటున్నారు ఈ పర్సన్? వీడియో చూస్తున్న పర్సన్ వాళ్ళ పర్సన్ ఇంకేమనుకుంటున్నారు? వీళ్ళకు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏం చెప్పాలనుకుంటున్నారు? వీడియో చూస్తున్న వ్యూవర్స్ ఒక పర్సన్ తన మనసులోని భావాలు మీతో చెప్పుకోవాలని స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ముందుకెళ్ళలేకపోతున్నాను, వెనక్కి వెళ్ళలేకపోతున్నాను అని చెప్పేసానని, మీకు కాల్ చేయాలని ఉన్నా నేను చేయలేని పరిస్థితి, నీతో కమ్యూనికేషన్ చేయాలని ఉన్నా నేను చేయలేని పరిస్థితి, మీరు నువ్వు లేకపోతే నా లైఫ్ లేదు అని చెప్పేసానని బాధపడుతున్నారు. ఒక డార్క్నెస్లో ఉన్నారు. ఈ పర్సన్ ప్రశాంతంగా లేరు. ఈ పర్సన్ రాశి వచ్చేసేసి మిథునం, తుల, కుంభరాశి, క్యాన్సర్, స్కార్పియో, పైసెస్, కర్కాటకం, మీన, వృశ్చిక రాశి. ఓకేనా? ఒక స్టక్ ఎనర్జీలో ఉండి బయటపడలేకపోతున్నాను, పదే పదే నాకు గుర్తొస్తున్నావు, నా లైఫ్లోకి ఎందుకు వచ్చావు నువ్వు అని చెప్పేసి అని బాధపడుతున్నారు. మీరు మీ పర్సన్ నెంబర్ బ్లాక్ చేస్తుంటే, మీ పర్సన్ మీ నెంబర్ బ్లాక్ చేస్తుంటే, ఆల్రెడీ మీ పర్సన్ మీ పర్సన్ అన్బ్లాక్ చేశారు కొంతమందికి. ఓకేనా? అన్బ్లాక్ చేసి మీ కాల్ కోసం, మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు ఈ పర్సన్.
బ్యాలెన్స్ లేదు రిలేషన్లో, బ్యాలెన్స్ లేదు, ఒకరినొకొకరికి రెస్పెక్ట్ లేదు, ఒక రిలేషన్లో రెస్పెక్ట్ లేదు. మీరు ఎవరితో మాట్లాడుతున్నారో, మీరు ఏం చేస్తున్నారో, ఎక్కడికి వెళ్తున్నారో, ఎవరితోనైనా కమ్యూనికేషన్ అవుతున్నారా, మొత్తానికి ఈ పర్సన్ని మర్చిపోయారా అని చెప్పేసానని మీ మీద నిఘా వేసేసి అబ్జర్వ్ చేస్తున్నారు ఈ పర్సన్. ఈ ఒక సైకిల్ ఒకటి ఎండ్ అయిపో ఎండ్ అయిపోతే బాగుండు అని చెప్పేసానని the hanging man సిచ్యువేషన్లో ఆలోచిస్తున్నారు. ఫేస్కు మాస్క్ వేసుకొని తదే పనిగా మీ విశ్లేషిస్తున్నారు. మీరు ఎక్కడికి వెళ్తున్నారో ఒక సినారియో మటుకు మీరు ఏం చేస్తున్న ప్రతిదీ మీ పర్సన్కి తెలుస్తూనే ఉందండి. చూసుకోండి, జడ్జిమెంట్ చేయాలనుకుంటూనే ఉన్నారు. ఆల్రెడీ మీ పర్సన్ ఉండంగా కూడా వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకో పర్సన్తో కూడా డీల్ చేస్తున్నారు. మీ పర్సన్ సిన్సియర్గా మీకోసం అయితే బ్యాలెన్స్గా అయితే చూస్తున్నారు, బట్ మీరు మీ పర్సన్ కాదనుకుని ఇంకా అదర్ పర్సన్తో కూడా డీల్ చేస్తున్నారు. ఇక్కడ వీడియో చూస్తున్న వాళ్ళకు కూడా మల్టిపుల్ రిలేషన్స్ ఉన్నాయి. ఈ సిచ్యువేషన్ ఎండ్ అయిపోతే బాగుండు, ఒక సైకిల్ ఎండ్ అయిపోయి ఇంకో సైకిల్ స్టార్ట్ అయితే బాగుండు అని చెప్పేసి పదే పదే మీ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. మిథునం, తులా, కుంభరాశి, వృషభం, కన్యా, మకర రాశి, కర్కాటకం, మీన, వృశ్చిక రాశి. మీకు దూరంగా ఉన్నా దూరంగా ఉండలేని పరిస్థితి ఆ పర్సన్. మీతో మాట్లాడాలన్నా మాట్లాడలేని పరిస్థితి, because కర్మ. ఈ పర్సన్ మీకు దూరంగా ఉండలేని పరిస్థితి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి. The moon. చాలా ఒక డార్క్నెస్లో ఉన్నారు, బ్యా హార్ట్ చక్ర బ్యాలెన్స్ అయ్యి లేదు, ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. ఈ పర్సన్ వచ్చేసేసి, ఈ పర్సన్ ఏజ్ ఎంతైనా కూడా చాలా ఎమోషనల్ పర్సన్ మీ పర్సన్. అందుకే భయపడుతున్నారు మీ ముందుకు రావాలంటే. సోల్మేట్, మీ పర్సన్కి మీరు సోల్మేట్. చాలా చాలా ఈ లిటరలీ మీతో మీరు మాట్లాడినా మాట్లాడకపోయినా మీరు ఎలా ఉన్నా కూడా ఈ పర్సన్ తన మనసులోనే పదే పదే మీరున్నట్టుగానే ఊహించేసేసుకుంటున్నారు. ఈ పర్సన్ ఈ పర్సన్ తన జీవితంలో మీరు ఉన్నట్టుగానే ఊహించేసేసుకుంటున్నారు. ఊహించేసుకొని ఊహించేసుకొని సంవత్సరాలే ఊహించేసేసుకొని కర్ర ఇరగదు, పాము చావదు. ఇంకా లిటరల్లీ ఏమనుకుంటున్నారు? బ్యాలెన్స్ లేదండి ఇద్దరికి. కమ్యూనికేషన్ ప్రాబ్లం, టోచ్ చక్ర ప్రాబ్లం, చెప్పలేరు, గ్రోత్ లేదు ఈ రిలేషన్లో. అందుకనే క్యాస్ట్, కలరు, రిలీజన్ చాలా తేడా ఉందని ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెడుతున్నారు. అందువల్లే ఈ పర్సన్ మీతో కమిట్మెంట్ ఇవ్వాలంటే భయపడుతున్నారు. ఇద్దరికి చాలా తేడా ఉంది ఏజ్.
మీరు క్యాస్ట్ కలర్ ఇదంతా ఉండి కూడా అన్ని విధాలుగా చూసుకొని కూడా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు మళ్ళీ ఇద్దరికి బ్యాలెన్స్ లేక, ఇద్దరికి కమిట్మెంట్ సరిగ్గా లేక, ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకోక ఎవరి పాటికి వాళ్ళు ఉన్నారు. ఈ రిలేషన్ గ్రోత్ అవ్వదని చెప్పేసానని దూరంగానే ఉంటున్నారు. కానీ మీ పర్సన్ మాత్రం మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఈ పర్సన్ వచ్చేసేసి మీతో బ్యాలెన్స్ తీసుకురావాలనుకుంటున్నారు. ఒక డార్క్నెస్లో ఉన్నారు, విపరీతంగా హార్ట్ చక్ర ఓపెన్ అయ్యలేదు, గ్రోత్ లేదు, ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. ద హైప్రిస్టెస్తో మీరు మ్యారేజ్ చేసుకొని ఉండుంటే ఈ పర్సన్ని మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. పదే పదే ఒక మెజిషియన్ ఎనర్జీ క్యారీ చేస్తున్నారు. ఇక్కడ మూన్ వచ్చేసింది, ఇక్కడ మూన్ వచ్చేసేసింది. లిటరలీ ఒక డార్క్నెస్లో ఉన్నారు, లో ఎనర్జీలో ఉన్నారు. వాళ్ళు ఏది ఆలోచిస్తున్నారో వాళ్ళకే తెలియకుండా ఉన్నారు. చాలా మిస్ అవుతున్నారు. ఈ పర్సన్ చాలా హైట్ ఉంటారు. ఈ పర్సన్ వచ్చేసేసి అది చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. గ్రోత్ లేదేమో, ఈ రిలేషన్లో గ్రోత్ ఉండదు అనుకుంటున్నారు, భయపడుతున్నారు. ఒక్కసారి ఓపెన్ అప్ అయితే బాగుండు, మీరు ఒక్కసారి కమిట్మెంట్ ఇస్తే బాగుండు, ఒకసారి మీరు కాల్ చేస్తే బాగుండు అని చెప్పేసానని తదే పనిగా ఆలోచిస్తున్నారండి. హెర్మెట్ మోడ్లో ఉన్నారు ఈ పర్సన్ వచ్చేసేసి. వీళ్ళు ఒక స్టెప్ తీసుకోవాలన్నా కూడా చాలా టైం పడుతుంది. మీరు మ్యారేజ్ అయిన పర్సన్తోనే డీల్ చేస్తున్నారు, స్పై చేస్తున్నారు. ఈ పర్సన్ చాలా స్పై చేస్తున్నారు, పదే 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 ఆలోచిస్తున్నారు. ఎంతలా ఆలోచిస్తున్నారంటే ముందుకెళ్తే బాగుంటుందా, అసలు ఎలా ఇంత మీరు మారితే బాగుండు, మీరు మారారా లేరా అని కూడా ఆలోచిస్తున్నారు. కానీ మీ పర్సన్ మాత్రం మారారు. మీరు మారారా లేదా అనుకుంటే చూడండి, ఈగో యాటిట్యూడ్ అనేది అది వేస్ట్. ఒకరు కావాలి, ఒక రిలేషన్ కావాలంటే ఓపెన్ అప్ అయి కూర్చొని మాట్లాడుకొని బ్యాలెన్స్ తీసుకొచ్చుకొని మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడుకుంటే అన్నీ సరిపోతాయి. ఓకేనా? ఇలా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్, బ్యాలెన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు, మిస్ అవుతున్నారు. వాళ్ళ లైఫ్లో ఎవరున్నా ఎవరితో ఉన్నా మీరు లేరన్న బాధ కొరత అని ఇక్కడ కొట్టొచ్చినట్టు కనపడుతుంది. ఆ పర్సన్తో మీరు మ్యారేజ్ అయి చేసుకొని ఉంటే ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. మ్యారీడ్ అయిన పర్సన్తో డీల్ చేస్తున్న వాళ్ళు ఉంటే లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఒకసారి ఓపెన్ అప్ అయి కూర్చొని సెటిల్మెంట్ చేసుకుంటే బాగుంటుంది. మిథునం, తులా, కుంభరాశి, మేషం, సింహ, ధనురాశి, కర్కాటక, మీన, వృశ్చిక రాశి. లాస్ట్ ఫైనల్ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్? మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి universe? Spirit and guidance, ancestors, మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి?
మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి universe? Spirit and guidance ancestors, మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? Spirit and guidance ancestors, మీకు యూనివర్స్ ఇస్తున్న గైడెన్స్ ఏంటి అని అంటే, ఏదైనా సరే ఒక సిచ్యువేషన్ ఏదైనా ఎండ్ అయిపోయింది అంటే అది రీబర్త్ ఖచ్చితంగా అవుతుంది. మీరు గతాన్ని వదిలేసేయండి, అయిపోయింది ఏదో అయిపోయింది, ప్రజెంట్లో ఉండండి, ఎప్పుడు మిస్ అయిన ఎనర్జీలో ఉండకండి. జస్టిస్ కోసం వెయిట్ చేస్తున్నారా? జస్టిస్ అనేది సిన్సియర్గా మీ పర్సన్ కోసమే వెయిట్ చేస్తూ సిన్సియర్గా మీ పర్సన్నే కావాలనుకున్న వాళ్ళకు జస్టిస్ వస్తుంది. బ్యాలెన్స్ ఉండండి. ఫిజికల్గా అవేకనింగ్ అవ్వంటున్నారు. ఏదైనా ఒక స్టెప్ తీసుకుంటప్పుడు చాలా క్లారిటీగా తీసుకోమంటున్నారు. లో ఎనర్జీలో ఉండొద్దు. మెజిషియన్ ఎనర్జీ క్యారీ చేస్తున్న వాళ్ళు, ఇక్కడ మనకు ఎంప్రెస్ కూడా వచ్చేసింది. మెజిషియన్ ఎనర్జీ క్యారీ చేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఏది మాట్లాడితే అదే జరుగుతుంది. మీరు ఎంత పాజిటివ్గా ఆలోచిస్తారో, ఎంత బ్రైట్ ఫ్యూచర్ ఆలోచించుకుంటారో, ఎంత స్టెబిలిటీగా ఉంటారో, ఎంత జెన్యున్గా ఉంటారో మీ లైఫ్ అంత బాగుంటుందని చెప్తున్నారు. ఎవరో వీడియో చూస్తున్న వాళ్ళు చాలా కార్డ్స్ అయితే ఇంతసేపు స్లిప్ అవుతున్నాయో. Please angels, please guide me, చెప్పండి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? ఈ జలుబు వల్ల వీడియో చేస్తుంటే తలలో నరాలు నొప్పులు వస్తున్నాయి. ఈ పర్సనల్ రీడింగ్స్ మళ్ళీ commitment clear, helpful peoples, choose a new direction, not the right time, if you believe me. ఒక్కటైతే నిజమండి, మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తుంటారు, మీ పర్సన్ కావాలనుకుంటారు, ఈ గ్యాప్లో మళ్ళీ వేరే పర్సన్తో మాట్లాడుతుంటారు. స్టెబిలిటీ ఉండదు, కమిట్మెంట్ క్లియర్గా ఉండదు, ఈగో, మళ్ళీ కావాలనుకుంటారు, మళ్ళీ వద్దనుకుంటారు, కొత్త డైరెక్షన్లోకి వెళ్తుంటారు, మళ్ళీ అక్కడ అదే ఉంటుంది, ఇక్కడ ఇలానే ఉంటుంది, ఒక నిలకడ ఉండదు, ఏం చేస్తున్నారో కూడా నిలకడ ఉండదు. ఆ పర్సన్ గురించి కూడా మీకు తెలిసి కూడా బ్యాక్ స్టెప్ మీరు ఈగోకి వెళ్తారు. ఆ పర్సన్కి కూడా స్టెబిలిటీ లేదని తెలిసి ఆ స్టెబిలిటీ లేని పర్సనే కావాలనుకుంటారు. మీకు స్టెబిలిటీ లేదు, వాళ్ళకు స్టెబిలిటీ లేదు. చూసుకోండి. నాకు రీడింగ్స్, నాకు ఒక్కొక్కరు రీడింగ్స్ చూస్తుంటే పిచ్చి పట్టిపోతుంటుంది, ఈ ఈ రకంగా కూడా మనుషులు ఆలోచిస్తుంటారా అని చెప్పేసి నేను.
నీడీ పీపుల్స్కి హెల్ప్ చేయండి, పెట్స్కి హెల్ప్ చేయండి, పెట్స్కి గ్రాసరీ తినిపించండి, యూనివర్స్తో అవేక్నింగ్ అవ్వండి. ఒక స్టెప్ తీసుకునే ముందు, ఒకరితో కమిట్మెంట్ చేసే ముందు ఆలోచించి తీసుకోండి నిర్ణయాలు. మీ లైఫ్ మీ చేతిలోనే ఉంటుంది. తర్వాతకి బాధపడ్డా ఏం చేసినా ఏది రాదు. టైం వృధా అయితే టైం రాదు, కాలం వృధా అయితే కాలం రాదు, హెల్త్ పోతే హెల్త్ రాదు, వయసు పోతే వయసు రాదు. దయచేసి ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోండి. ఓకేనా? మన జీవితం మన చేతిలోనే ఉంది ఫైనల్గా. ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి మా. మీ పర్సన్ మీతో చెప్పుకోలేని మాటలు, బాధ తన నా ద్వారా మీకు చెప్పించాడు. ఓకేనా? మీకు కానీ నచ్చినట్టయితే ఎంత మటుకు రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో మాత్రం పోస్ట్ చేయండి. ఓకే, మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి మా. Okay, have a nice day, keep smiling, bye.